నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Hindu పుణ్యక్షేత్రమైన పవిత్ర ధర్మస్థల మందిరాన్ని కొంతమంది ప్రభావశీలులు మరియు మీడియా పోర్టళ్లు కించపరిచే ధోరణి ఉంది. ఈ అపవాదుల ప్రచారం మందిర్ ప్రతిష్టను దెబ్బతీసేందుకు మరియు దాని ముఖ్యమైన సాంస్కృతిక మతపరమైన స్థితిని దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగా ప్రయత్నంగా కనిపిస్తోంది. తప్పుడు సమాచారం, ప్రతికూల కథనాలు వ్యాప్తి చేయడం వ్యక్తులు మరియు సంస్థలు హిందూ విశ్వాసం మరియు సాంప్రదాయం యొక్క స్తంభంపై దాడి చేయడానికి, వారి ఉద్దేశాలు, వారి నివేదికల సమగ్రత గురించి ప్రశ్నలు లేవనెత్తడానికి సమిష్టి ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నట్లు కనిపిస్తుంది. హిందూ సంస్థలపై లక్ష్యంగా చేసుకున్న విమర్శల ఈ నమూనాను చాలా మంది ఒక సమాజ విశ్వాసాలపై అన్యాయమైన మరియు పక్షపాత దాడిగా భావిస్తున్నారు. నివేదిక జూలై మరియు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మధ్య ధర్మస్థల మందిరాన్ని లక్ష్యంగా చేసుకుని అపఖ్యాతి పాలైన ఇరవై కథనాలు, పోస్టులు మరియు వ్యాఖ్యలను సంకలనం చేసింది. న్యూస్ మినిట్ న్యూస్ మినిట్ గురించి చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు జూలై మరియు ఆగస్టు మధ్య the news minute రెండు డజన్లకు పైగా నివేదికలను ధర్మస్థల గురించి ప్రచురించింది. అవి ధర్మస్థల మందిరంపై ధృవీకరించని ఆరోపణలను భారీగా విస్తరించాయి. ఈ వార్తాపత్రిక కవరేజ్ మాజీ పారిశుద్ధ కార్మికుడు సిఎన్ చిన్నయ్య వాదనలపై ఆధారపడింది. అతను మొదట ఆలయ అధికారులు వందలాది మృతదేహాలను ఖననం చేయమని బలవంతం చేశారని ఆరోపిస్తూ ఎఫ్ఐఆర్ దాఖలు చేశాడు. ముసుగు వెనక ఉంచి ఈ వాదనలు చేసిన చిన్నయ్య మహిళలు మరియు మైనర్లతో సహా అనేక మంది బాధితులపై అత్యాచారం మరియు హత్య జరిగిందని ఆరోపించారు. ధృవీకరించదగని ఆధారాలు లేకపోవడంతో మరియు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున చిన్నయ్యను తప్పుడు సాక్ష్యం ఇచ్చినందుకు అరెస్ట్ చేసినప్పటికీ the news minute తన కథనాన్ని ముందుకు తీసుకెళ్లడం కొనసాగించింది. ఈ వార్తాపత్రిక కథనాన్ని సంచలనాత్మకంగా మార్చి దానికి సంబంధం లేని పాత కేసులతో ముడిపెట్టి అధికారిక వివరణలను తోసిపుచ్చింది. సిట్ దర్యాప్తు మరియు సాక్ష్యాల ఒప్పుకోలు వాదనలను తోసిపుచ్చిన తర్వాత కూడా the news minute Mandir యాజమాన్యాన్ని కప్పిపుచ్చడంలో భాగస్వామిగా చిత్రీకరించడం కొనసాగించింది. వాస్తవ నివేదికల కంటే ప్రచారానికి ప్రాధాన్యత ఇవ్వడం మరియు గౌరవనీయమైన హిందూ సంస్థను కించపరిచే లక్ష్యంగా ప్రచారంలో దాని పాత్ర కోసం విస్తృతమైన ఏకపక్ష కవరేజ్ విస్తృతంగా విమర్శించబడింది. ధర్మస్థల మందిరం గురించి ఆల్ జబీరా కూడా సంచలనాత్మక కవరేజ్ చేసింది. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ఒక వీడియో సుదీర్ఘమైన కథనంతో ధర్మస్థల సామూహిక ఖననం కుట్రను విస్తరించింది. ఈ నివేదికను ధృవీకరించని వాదనను చరిత్రలో అత్యంత దారుణమైన వరుస హత్యలతో ఒకటిగా రూపొందించింది. ఈ నివేదిక కుల కథనాలపై ఎక్కువగా ఆధారపడింది. మందిర్ నిర్వహణని అణిచివేత మరియు కుట్రపూరితంగా చిత్రీకరించింది. ఎటువంటి ధృవీకరణకు తగ్గ ఆధారాలను అందించలేదు. సంబంధం లేని గత కేసులను దీనికి జత చేస్తూ ఉన్నత కుల ఆలయ నిర్వాహకుల చేతుల్లో దళితుల బాధితులని పదే పదే నొక్కి చెప్పింది. ఆల్ జబీరా ఈ కథనాన్ని విస్తృత హిందూ వ్యతిరేక, భారత వ్యతిరేక కథనంలో భాగంగా ఉంచింది. ధర్మస్థల మందిరానికి సంబంధించి ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదున బీబీసీ ధర్మస్థల మందిర్ కేసుపై ఏకపక్ష గ్రౌండ్ రిపోర్ట్ మరియు అనేక కథనాలను ప్రచురించింది. ఈ కవరేజ్ ప్రత్యేకంగా మందిర్ని విమర్శించే దృక్కోణాలపై దృష్టి సారించింది. మందిర్ యొక్క అపరాధం ఇప్పటికే నిరూపించబడిందని సూచించే స్వరంతో బీబీసీ నివేదిక ఎటువంటి ప్రతివాదనలు లేదా అధికారిక వివరణలను చేర్చడంలో విఫలమైంది. స్థిరంగా పక్షపాత దృక్పథాన్ని ప్రదర్శించింది. అలాగే ధర్మస్థల మందిరంపై నకిలీ వార్తలను ప్రచారం చేస్తూ వచ్చింది. ఇక దాని తర్వాత ఆ నెక్స్ట్ ఛానల్ మలయాళ వార్తా ఛానల్ జూలై నుంచి మొదలు పెడితే ఆగస్టు వరకు కూడా లైవ్ ధర్మస్థల గురించి, దాని నిర్వహణ గురించి నకిలీ వార్తలు, సామూహిక కణలాలంటూ అసలు ఎలాంటి ఆధారాలు లేకుండే విజిల్ బ్లోయర్ అబద్ధపు సాక్ష్యాన్ని కూడా క్లియర్ కట్గా కూడా చూపించకుండా ఆలయానికి సంబంధించి ఉద్దేశపూర్వకంగా తప్పుడు కథనాన్ని ప్రచారం చేసింది. ఇక దీనికంటే మించి డిప్లొమాట్ ధర్మస్థల మందిరాన్ని సామూహిక కణలాలు చేసిండ్రు, అత్యాచారం చేసిండ్రు అని సంచలనాత్మక కథలు విజిల్ బ్లోయర్ యొక్క ధృవీకరించిండని, దొరికేసినాయి అని, అదైపోయిందని, ఇదైపోయిందని, మందిర్ పోషకులే రాజకీయ ప్రభావాన్ని సూచించిందని, మందిరాన్ని ఒక పెద్ద నేరం కప్పిపుచ్చుతోందని కేంద్రంగా చిత్రీకరించిందని the diplomat నివేదిక మత సంస్థను తీవ్ర ప్రతికూల వెలుగులోకి తీసుకొచ్చి చాలా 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 ఘోరాతి ఘోరంగా రాసింది. తర్వాత పీపుల్ డాట్ కామ్ ఇక ధర్మస్థల మందిరంలోనే ఏకంగా వీలైతే సామూహిక అత్యాచారాలు, హత్యలు జరిగినాయని విజిల్ బ్లోయర్ నుంచి ధృవీకరణ వాదనలు పునరావృతమైనాయని ఆల్ జబీరా, ఇండియా టుడే వంటి సంస్థలను ఉటంకిస్తూ ఇక దీని నివేదిక ఇది గ్రాఫిక్ వివరణలతో మరీ ఇచ్చేసింది. సిట్ దర్యాప్తు ఫలితాలు, మందిర అధికారిక ప్రకటనలు అంటూ ఇక ఇష్టం వచ్చినట్టు కథనాలను వారికి అనుకూలంగా సంచలనాత్మకంగా మార్చేసుకున్నారు. దీంతో పాటు డిడబ్ల్యూ అనేది కూడా డిడబ్ల్యూ ప్రచురించింది ధర్మస్థలకు సంబంధించి జూలై ఏడున కుంభకోణం వేదికగా చిత్రీకరిస్తూ తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య మందిరంలో సామూహిక హత్యలు, అత్యాచారాలు, పారిశుద్ధ కార్మికుడు బయటికి తీసుకొచ్చిండు, మైనర్లపై జరిగినాయని గ్రాఫిక్ సంఘటనలు వేస్తూ వ్యాసం వివరించి దీని ఒక పెద్ద కుంభకోణం అనే నేపథ్యంలో ఆ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసి పడేసిండ్రు. అలాగే కాదు తప్పుపోయిన వ్యక్తుల కేసులను కూడా హైలైట్ చేసింది, అసలు అక్కడ లేనే లేదు. ఇక ఈ మందిరంపై విజిల్ బ్లోయర్ ఆరోపణలపై ఏబీసీ న్యూస్ అయితే ఇక చెప్పవసరం లేదు. ఇక ఏబీసీ న్యూస్ కూడా సేమ్ యాజ్ it is మిగిలిన వాటిలాగే ఆ విజిల్ బ్లోయర్ వచ్చిండు, పదమూడు ఖనన స్థలాలకు తీసుకెళ్ళిండు, మార్గనిర్దేశం చేసిండు, అక్కడ వెలికి తీసిండ్రు, పుర్రెతో సహా మానవ అవశేషాలు దొరికినాయి. ఆ సౌజన్య కేసుతో సహా ఈ ప్రాంతంలో అదృశ్యమైన వాళ్ళకు దాడుల యొక్క ఆ కేసులకు వాదనలంటూ న్యూస్ లాడ్జీ గురించి గుర్తు తెలియని ఆత్మహత్యలంటూ నోటికొచ్చినట్టు రాసేసింది. తర్వాత let me explain, దీంట్లో అయితే ఆ న్యూస్ లాండ్రీ ఆ ప్రాంతంలో గుర్తు తెలియని ఆత్మహత్యల కేసులకు సంబంధించి అధికారుల అక్రమ దర్యాప్తు చేస్తున్నారని ఆరోపించేసింది వన్ టీవీ.
ఇక మీడియా వన్ ఇప్పుడే చెప్పిన కదా, ఏకంగా అధికారులు కూడా తప్పు చేసిండ్రని, న్యాయ పర్యటన సరిగ్గా జరగట్లేదని ప్యానలిస్టులను వాదించుకునేలాగా చేసి ఒక చర్చ పెట్టేసింది. ధర్మస్థల ఆరోపణలపై మీడియా మౌనాన్ని ప్రశ్నించిన మహమ్మద్ జుబైర్ ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రభావశీల మహమ్మద్ జుబైర్ ఎక్స్లో పోస్ట్ చేసిండు. జాతీయ వార్తా ఛానళ్లు మరియు యాంకర్ల ధర్మస్థల సామూహిక ఖననం కుంభకోణాన్ని ఎందుకు కవర్ చేయడం లేదు అని, అత్యాచారం, హత్య మరియు అస్థిపంజరాల భయానక కథలు ఆరోపణల్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. The News Minute, the South First మరియు డెక్కన్ హెరాల్డ్ వంటి కొన్ని సంస్థలు మాత్రమే కొన్ని స్థానికలతో పాటు దానిపై నివేదికలు ఇస్తున్నాయని పేర్కొన్నారు. ఈ అంశంపై జాతీయ మీడియా దృష్టి లేకపోవడంని ఈ పోస్ట్ హైలైట్ చేసి చెప్పింది. ఇలా చాలా మంది, ధన్యా రాజేంద్రన్ ధర్మస్థల కేసులో సంభావ్య విరుద్ధ ప్రయోజనాలను ధన్యా రాజేంద్రన్ హైలైట్ చేసిండ్రు. జర్నలిస్ట్ ధన్యా రాజేంద్రన్ ఎక్స్లో సంభావ్య పరస్పర విరుద్ధ ప్రయోజనాలను ఎత్తి చూపారు. ధర్మస్థల కేసుపై గ్యాంగ్ ఆర్డర్ జారీ చేసిన న్యాయమూర్తి ఆలయ ప్రధాన ధర్మకర్త వీరేంద్ర హెగ్డేపై నిర్వహిస్తున్న కళాశాలలో చదువుకున్నానని ఆమె వెల్లడించారు. ఈ సమాచారాన్ని జర్నలిస్ట్ నవీన్ సురేంజ్ బహిరంగపరిచిన తర్వాత న్యాయమూర్తి కేసును వేరే కోర్టుకు బదిలీ చేయాలని కోరారని రాజేంద్రన్ గుర్తు చేశారు. ఈ విషయంపై అనీషా డబ్ల్యూ రాసిన వివరణాత్మక కథనాన్ని చదవమని ఆమె తన అనుచరులను కోరారు. ఆరోపణలు మరియు మీడియా గ్యాంగ్ ఆర్డర్ను సంజయ్ హెగ్డే సమగ్రంగా వివరించారు. ఇక ఇన్ఫ్లుయెన్సర్ పేర్లతో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, మస్తు మంది. మందిర్ చీఫ్ ట్రస్ట్ జైన మతస్థుడని, రాజ్యసభ సభ్యుడని, చాలా మంది తప్పిపోయినరని, అత్యాచార ఆనవాళ్ళు దొరికినాయని, ఇంకా లోదుస్తులు దొరికినాయని. అసలు వీళ్ళకైతే అందు అదుపే లేదు. ఇష్టం వచ్చినట్టుగా ఎవడికి దొరికింది వాడు కవరేజ్ చేసుకొని రాసేసిండు. కథను మరింత ముందుకు సాగనివ్వడానికి వీళ్ళు రాసినవి చాలా ఉటంకం చేసేలాగా చేసిండు. ఎస్ఆర్పే అనే యూట్యూబ్ ఛానల్. ఇక యూట్యూబ్ ఛానల్స్లో చెప్పాంగా ఒక ముగ్గురు ఇస్లామిక్ ఛాందస్సులకు సంబంధించి కూడా కేసు అయింది. నకిలీ ఏఐ జనరేటెడ్తో మహమ్మద్ సమీర్ కేసు నమోదు చేసిండ్రు. ఈయన ఇలా కన్నడ యూట్యూబర్, ఈయన దక్షిణ కన్నడ పోలీసులు కేసు నమోదు చేసిండ్రు. ఇప్పుడు సీరియల్ కిల్లర్స్ పేరుతో ఎవరు అనే దాంతో ఘోరంగా పెట్టేసిండు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇలా మనీషా పాండే, న్యూస్ లాండ్రీకి చెందిన మనీషా పాండే dharmasthala అడ్మినిస్ట్రేటివ్ హెడ్ వీరేంద్ర హెగ్డేపై చర్యలు తీసుకోరా, ఆయన్ని ఏమంటారు ఎంక్వైరీ చేయరా, ఇదేనా అంటూ మాట్లాడేశారు. ఇక ఇంకొక ఆయన ప్రకాష్ రాజ్ మహమ్మద్ జుబైర్ చేసిన ట్వీట్ని తిరిగి పోస్ట్ చేసి సొంత వ్యాఖ్యలు పెట్టేసిండు. జాతీయవాద విలువలతో అనుసంధానిస్తూ గౌరవనీయులు ఈ భయంకరమైన నేరానికి న్యాయం కోరుతున్నాను, దేశభక్తి కాదు అని రాసిండు. దామోదరన్ ప్రకాష్, ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇష్టం వచ్చినట్టు. దక్షిణ కన్నడ ఎస్పీ అరుణ్ అనే తమిళుడు ముఖ్యమంత్రికి ఒక నివేదిక సమర్పించారని, ధర్మస్థల ఆలయంలో మొదట పదమూడు మృతదేహాలు ఖననం చేసిండ్రని, నాలుగు వందల మంది మహిళలను చంపిర్రని, ఇష్టం ఎవరికి తోసినట్టు వాళ్ళు, ఎందుకంటే ఇది హిందూ ఆలయం కదా.
అందుకని హిందూ ఆలయం కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా ఏం కాదు అని, కానీ సత్యం చనిపోదు, ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఇలా వీళ్ళు చేసిన ఒకటి కాదు, రెండు కాదు, అనేక ఆరోపణలు, అనేక వీడియోలు, అసలు ఏం జరిగింది అనేది పక్కకు పెట్టేసి, అది నేరమా కాదా, అసలు అక్కడ జరిగిందా లేదా అనేది వదిలేసి ఒక విజిల్ బ్లోయర్ పెట్టి చెప్పిన దానికి అలా ఎలాంటి ఆధారాలని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయనీయకుండా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని కూడా ఏమంటారు ట్రాప్లో పడేసి సిట్టేసి, సిట్ అధికారులకు ఎన్ని పనులు ఉంటాయి అవన్నీ వదిలిపెట్టి ఒక అబద్ధపు ఒక అబద్ధపు దాని వెనక పరిగెత్తిచ్చిండ్రు. ఇక అనన్య, సౌజన్య ఇలా రాజకీయ శక్తి కేంద్రం చుట్టూ తిప్పడానికి కూడా నిరాధారమైన వాదనలు ఎన్నో చేసిండ్రు. ధర్మస్థల మందిరి యొక్క ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగానే అనేక the news minute కానీ, ఆల్ జబీరా కానీ, బీబీసీ కానీ, ఆ బ్లిట్స్ కానీ ఇలా అనేకం చెప్పుకుంటూ పోతే, ఆ తర్వాత నిందితుడు అబద్ధ సాక్ష్యం కోసం అరెస్ట్ చేసినప్పటికీ సిట్ దర్యాప్తు అతని వాదనలు ఇప్పటికే ఖండించినప్పటికీ ఈ సంస్థలు సంచలనాత్మక మరియు ఏకపక్ష కథనాన్ని ముందుకు తీసుకురావడం కొనసాగించాయి. అంటే ఎంత దారుణం, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతుంటే దాని గురించి ఒక్కళ్ళు కూడా పెద్ద ఎత్తున చేయలేదు. ఇక్కడ లవ్ జిహాదులు జరుగుతుంటే దాని వెనక నుంచి బయటికి తీసుకురాలేదు. అనేక మసీదుల వేదికగా మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్నాయనే సంఘటనలు బయటపడ్డప్పుడు వాటి గురించి మాట్లాడలేదు. చర్చిల వేదికగా మత మార్పిళ్ళు జరుగుతున్నాయి, స్వస్థత పేర్లతోటి ప్రాణాలు పోతున్నాయని తెలిసినప్పుడు వాటి గురించి మాట్లాడలేదు. అంటే హిందువులంటే, సనాతన ఆలయాలంటే వీళ్ళకు ఎంత చులకన అనేది అర్థం చేసుకోవచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.